నెలలు పూర్తి చేసుకుంటున్న శోభితకి అక్కినేని కుటుంబం శ్రీమంతపు వేడుకలతో పెద్ద సర్ప్రైజ్ని అందిస్తూ వచ్చేసింది. అందరికీ తెలిసిన విషయమే, శోభిత నాగ చైతన్యని ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీరు పెళ్ళైనప్పటి నుండి ఎన్నో కాంట్రవర్సీస్లో నిలుస్తూ ఉంది. ఆనాడు సమంత చేసిన పనులు ఈ రోజు శోభిత చేస్తే ఏ ఒక్కరూ విమర్శించలేకపోతున్నారు. శోభితకి అన్ని రకాలైన ఫ్రీడమ్స్తో పాటు సినీ ఇండస్ట్రీలో కూడా తనకి అవకాశాలు వస్తే చెయ్యొచ్చు అని అక్కినేని కుటుంబం చెప్పినప్పటికీ తనకి పెద్దగా అవకాశాలు వస్తున్నవే లేవు. ఎందుకంటే శోభిత ఆల్రెడీ ఫ్లాప్ హీరోయిన్ అని అందరికీ తెలిసింది. అటువంటి అమ్మడు మోడలింగ్ కెరియర్లో అలానే ర్యాంప్ వాక్స్లో మనకి కనిపిస్తూ ఉంది. ముంబైలో ఎన్నో ఈవెంట్స్లో సైతం అటెండ్ అవుతూ కనిపిస్తూ ఉంది. పలు ఈవెంట్స్ని ఆర్గనైజ్ చేస్తూ కూడా కనిపిస్తూ ఉంది. అటువంటి శోభిత మొత్తానికి ఇంటికే శాశ్వతం అవుతూ పూర్తిగా బ్రేక్ ఇచ్చేసింది లాంగ్ టైంకి. తన గుడ్ న్యూస్ని అయితే సోషల్ మీడియాలో అనౌన్స్ చేసేయడం జరిగింది. అయితే తల్లి కాబోతున్న శోభిత అంటూ ఎన్నో వార్తలు వచ్చినప్పటికీ వాటన్నిటిని నెటిజన్స్ కొట్టిపడేస్తూ వచ్చేశారు. కానీ ఎప్పటికప్పుడు శోభిత బేబీ బంప్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూనే ఉన్నాయి. వీటన్నిటిపైన అక్కినేని కుటుంబం ఎప్పుడూ స్పందించిందే లేదు. ఎటువంటి మాటలకి స్పందించినా వాటన్నిటిపైన ట్రోలింగ్స్కి మించి అక్కినేని కుటుంబంపై అయినా పెద్దగా వచ్చే వార్తలేమీ లేవని వాళ్ళకి కూడా అర్థమయ్యింది. ఈ భాగంగానే శోభితా ధూళిపాల ప్రెగ్నెన్సీ విషయం వైరల్ అవుతున్నప్పటికీ స్పందించకపోయినప్పటికీ ప్రస్తుతం తన శ్రీమంతం ఫొటోస్ నెట్టింట హాట్ టాపిక్గా మారాయి. ఇప్పుడు అక్కినేని ఎంట వరుసగా ఎన్నో ఫెస్టివల్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరికొన్ని రోజుల్లో అఖిల్ పెళ్లి కూడా ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేయబోతున్నారు. ఈ భాగంగానే ముందుగానే శోభితా ధూళిపాలకి సంబంధించిన శ్రీమంతం సెరమనీని కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో జరిపిన కొన్ని ఫొటోస్ అయితే వైరల్గా మారుతూ ఉన్నాయి. వాటన్నిటిని మీరు ఇప్పుడు మా వీడియో రూపంలో చూసేయండి.